Praise the Lord. చాలామంది నేను వివాహం ఎప్పుడు చేసుకోవాలి, నేను వివాహం చేసుకోవడానికి నాలో ఉండాల్సిన అర్హతలేంటని చాలామంది యవనస్తులు ఆలోచిస్తూ ఉంటారు. నిజమే. అయితే వివాహం ఎప్పుడు చేసుకోవాలి అనేది ఒక వ్యక్తికి తన పరిస్థితులు, తన మెచ్యూరిటీ లెవెల్స్, లైఫ్ ఎక్స్పీరియన్సెస్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కొందరైతే టీనేజ్ దాటగానే వివాహానికి సిద్ధమవుతారు. మరికొందరైతే గోల్స్ రీచ్ అయ్యే వరకు వివాహాన్ని ఇష్టపడరు. వివాహం అనేది జీవితకాలం ఉండే సంబంధం గనుక ఈ వివాహ బంధం జీవితాంతం విజయవంతంగా ఉండాలంటే ముందుగానే కొన్ని బలమైన పునాదులు మనం వేసుకోవాలి. ఎందుకంటే క్రైస్తవ నడక అనేది కేవలం ఆదివారం ఆరాధనకు హాజరవటమే కాదు, కానీ దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం. కాబట్టి వివాహం పట్ల దేవుని ఉద్దేశం ఏంటి, వివాహ జీవితంలో భార్యాభర్తల బాధ్యతలు, వారి పాత్రలేంటి, బైబుల్ ఏం చెప్తుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. అవసరమైతే భక్తిపరులైన వివాహ జంటను మాదిరిగా తీసుకోవడం కూడా ప్రయోజనకరమే. ఎందుకంటే వివాహ జీవితంలో ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలో, ఒకరితో ఒకరు ఐక్యతను, సాన్నిహిత్యాన్ని ఎలా కాపాడుకోవాలో, భయభక్తులతో కుటుంబం ఎలా సాగాలో సీనియర్ జంటకు తెలుసు గనుక వారి అనుభవాలు, వారి సలహాలు చాలా వరకు ప్రయోజనకరంగా ఉంటాయి. కాబట్టి వివాహం చేసుకోబోయేవారు ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకోవటం మంచిది. ఆర్థిక వ్యవహారాలు, అలాగే అత్తమామల గురించి, పిల్లల పెంపకం గురించి, వారి ఇంటి నియమాల గురించి, భార్యాభర్తల కర్తవ్యాల గురించి, వారి ఆత్మీయ స్థితి గురించి, అలాగే వివాహం తర్వాత ఇద్దరు జాబ్ చేయబోతున్నారా లేదా ఒక్కరే జాబ్ చేస్తారా, ఇలా అనేక విషయాలు భవిష్యత్తు గురించి ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవడం చాలా ప్రయోజనకరం. ఎందుకంటే భవిష్యత్తు ఆలోచనలు లేకుండా ఏదో ఎక్స్పెక్టేషన్స్తో వివాహాలు చేసుకొని చివరకు ఆశలు నిరాశలైపోయి విచ్ఛిన్నమవుతున్న వివాహ జీవితాలు నేటి కాలంలో సహజమవుతున్నాయి. ఎందుకంటే వివాహం అనేది ఒక నిబద్ధత మాత్రమే కాదు, ఇది దేవునితో ఒక నిబంధన. వివాహం అనేది జీవితకాలం ఉండే సంబంధం. ధనమున్నా లేకపోయినా, ఆరోగ్యమున్నా అనారోగ్యత అయినా, కలిమైనా కష్టమైనా ఏదైనా ఒకరితో ఒకరు కలిసి ఉంటామని వాగ్దానం చేస్తారు గనుక క్రైస్తవ వివాహితులు గొడవలైనా, నిరాశలైనా, కోపాలైనా, విపత్తులైనా, ఒంటరితనమైనా ఏదైనా ప్రతి పరిస్థితిని భరాయించాలి. ఎందుకంటే వివాహం అనేది జీవితకాల నిబంధన గనుక విడాకుల మార్గం ఉందనే ఆలోచనతో వివాహంలోకి ప్రవేశించకూడదు. ప్రారంభంలోనే కుటుంబంలో దేవునికి మొదటి స్థానాన్ని ఇవ్వాలని నిర్ణయించుకోనండి. అప్పుడు ఇక ఏ పరిస్థితి ఎదురైనా వాటి వాటి సమయాల్లో ఆయన అన్నీ పరిష్కరించగలడు. దేవుడు మన హృదయ వాంఛలను తీర్చువాడు గనుక మన వాంఛలు ఆయన హృదయానికి అనుకూలం అవ్వాలి. చాలామంది వివాహ జీవిత ప్రారంభ దశలో ఉన్న ప్రేమ, ఆ భావోద్వేగాలు జీవితాంతం స్థిరంగా ఉంటాయని భావిస్తారు. కొన్ని రోజుల్లోనే అవన్నీ కూడా నెమ్మదిగా మసకబారతాయి. కానీ మరికొన్ని దైవభక్తి గల కుటుంబాలు మాత్రం రోజులు గడుస్తున్న మరింత లోతైన ప్రేమకు, బలమైన నిబద్ధతకు, విడతీయలేనంత భద్రతతో పునాదులు దృఢపడుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రేమ అనేది కేవలం ఫీలింగ్స్ మీద ఆధారపడి ఉండదని లూకా 6:35 ప్రకారం మీ శత్రువులను ప్రేమించడని యేసయ్య చెప్పిన సందర్భం మనకు స్పష్టం చేస్తుంది. గలతీ 5:22 ప్రకారం నిజమైన ప్రేమ అనేది పరిశుద్ధాత్ముడు మన ద్వారా కార్యం చేయుటకు అనుమతించడం వలన సాధ్యమవుతుంది. ఆయనే మన రక్షణ ఫలాన్ని ఫలింపచేస్తాడు గనుక మనము మన అనుదిన జీవితంలో మనల్ని మనం ఉపేక్షించుకుంటూ మన ద్వారా ఆయన వెలుగు లోకంలో ప్రకాశింపనివ్వాలి. అందుకనే కొరింథీ మొదటి పత్రిక 13:4లో పౌలు గారు మనం ఇతరులను ఎలా ప్రేమించాలో తెలియజేశారు. ప్రేమ దీర్ఘకాలం సహించునని, దయచూపునని, ప్రేమ మచ్చరపడదని, ప్రేమ డంబముగా ప్రవర్తింపదని, అది ఉప్పొంగదని, అమర్యాదగా నడవదని, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదని, త్వరగా కోపపడదని, అపకారమును మనసులో ఉంచుకొనదని, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించునని, ప్రేమ అన్నిటినీ తాలును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చునని పౌలు గారు తెలియజేశారు. కాబట్టి ఇటువంటి ప్రేమతో ఒకరినొకరు ప్రేమించుటకు మీరు ఎప్పుడైతే సిద్ధపడతారో ఇక అదే వివాహానికి సరైన సమయమని గుర్తించండి. దేవుడు ఈ మాటలు ఫలింపచేయునుగాక.